Welcome to A one T V Telugu News. Right now breaking news చూస్తున్నాం. కాకినాడ జిల్లా తుని వీరవరపుపేటలో పోలీస్ కార్డన్ సెర్చ్ ఆపరేషన్. ఉదయం నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు తనిఖీలు. సరైన పత్రాలు లేని ఇరవై మూడు ద్విచక్ర వాహనాలు సీజ్, ఐదుగురు అనుమానితులు అదుపులోకి తీసుకున్న పోలీసులు. కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పెద్దాపురం ఎస్డిపిఓ శ్రీ డి శ్రీహరి రాజు గారి పర్యవేక్షణలో తుని పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఈ రోజు తెల్లవారుజామున తుని పట్టణ పరిధిలోని వీరవరపుపేట ప్రాంతంలో కార్డెన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించబడింది. ఈ కార్యక్రమం ఉదయం నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు కొనసాగింది. ఆపరేషన్లో తుని town S I Vijayababu, Kotananduru S I Ramakrishna, Tuni rural police సిబ్బంది మరియు కాకినాడ నుండి వచ్చిన ప్రత్యేక పోలీసు బలగాలు పాల్గొన్నారు. ఈ తనిఖీల్లో సరైన పత్రాలు లేని ఇరవై మూడు ద్విచక్ర వాహనాలను పోలీస్ స్టేషన్కు తరలించగా ఐదు మంది అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. విచారణ అనంతరం వాహనాలపై మరియు వ్యక్తులపై తగిన చట్టపరమైన చర్యలు తీసుకోనున్నట్లు పోలీసులు తెలిపారు. ప్రజల భద్రత కోసం ఇటువంటి ఆపరేషన్లు కొనసాగుతాయని తుని పోలీసులు తెలిపారు.